చెప్పన్నాడు. డాక్టర్ గారు, వారం రోజుల నుంచి ఒళ్ళంతా దురదలుగా ఉన్నాయి, పళ్ళు సలుపుతున్నాయి, జుట్టు ఊడిపోతుంది డాక్టర్ గారు, మంచి మందు ఇవ్వండి అన్నాడు. చిన్న టార్చ్ లైట్ తీసుకొని నోరు తెరవమన్నాడు. టార్చ్ లైట్ వేశాడు, చెవిలో టార్చ్ లైట్ వేశాడు, కళ్ళల్లో వేశాడు. సరే, ఇంతకీ మీరు ఏ సోప్ వాడతారు అని అన్నాడు. ధనుంజయ్ సోప్ సార్ అన్నాడు. ఏ షాంపూ వాడతారు? ధనుంజయ్ షాంపూ. ఏ టూత్ పేస్ట్ వాడతారు? ధనుంజయ్ tooth paste. ఓహో, పతంజలి లాగా ధనుంజయ్ ఇంటర్నేషనల్ బ్రాండా అన్నాడు. కాదు, ధనుంజయ్ మా రూమ్మేట్ అన్నాడు. మొహమాటం అనేది చాలా ప్రమాదకరమైనది. మనం నో అని చెప్పాల్సిన చోట ఎస్ అని చెప్పేస్తూ ఉంటాం. బ్రదర్ ఈ పని చేసి పెట్టాలంటే అలాగే అని చెప్పేస్తాం. ఆ తర్వాత అది చేసి పెట్టలేక నానా తంటాలు పడతాం, అనవసరంగా ఇరుక్కుపోయాను. అలాంటి ఒక పెద్ద మనిషి సుబ్బారావు కొత్తగా స్కూటర్ కొన్నాడు. స్కూటర్ వేసుకుని హుషారుగా రోడ్డు మీదకి వచ్చాడు. బ్యాలెన్స్ తప్పి రోడ్డు పక్క కాలువలో పడిపోయాడు. మోచేతికి దెబ్బ తగిలింది. పాకుతూ పైకి వచ్చాడు. ఎదురుగా ఒక అందమైన అమ్మాయి కనిపించింది మిడ్డీలో. చూసి నవ్వాడు. ఆ అమ్మాయి నవ్వలా. ఏమిటి నవ్వలేదు అనుకున్నాడు. అయ్యయ్యో, మీ మోచేతికి దెబ్బ తగిలింది, రక్తం వస్తుంది, నేను నర్సుని, పక్కనే మా ఇల్లు ఉంది, మీరు మా ఇంటికి వచ్చారంటే గాయం కడిగి మందేసి కట్టు కడతాను. వద్దులేండి, మా ఆవిడ ఏమన్నా అనుకుంటుందని మొహం ఆడబడ్డాడు. ఏ మీ ఆవిడ అనుకుంటుంది, చాలా డేంజర్, రండి అని బలవంతంగా లాక్కెళ్ళాడు. మొహం ఆడబడి వెళ్ళాడు. అందమైన అమ్మాయి లాక్కెడుతుంది కదా. గాయాన్ని కడిగి మందేసి కట్టు కట్టింది. Thank you, వెళ్ళొస్తాను. ఎలాగో వచ్చారుగా, కాఫీ తాగిపోండి అని. వద్దొద్దు, మా ఆవిడ ఏమన్నా అనుకుంటుందని మళ్ళీ మొహం ఆడబడ్డాడు. మీ ఆవిడ ఎక్కడో మీ ఇంట్లో ఉంది, ఆవిడేమనుకుంటుంది, పర్వాలేదు తాగండి అన్నాడు. లేదు, ఇంకా ఆ కాలంలోనే ఉంది అన్నాడు. ఇట్లాగా తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత తలకి కట్టు కట్టించుకోవాలి, అలాంటి పరిస్థితి. అలాగే బాహ్య సౌందర్యం అని ఒక సబ్జెక్ట్ ఉందండి. మనకి బాహ్య సౌందర్యం కంటే ఆత్మ సౌందర్యం గొప్పదని మన పర్సనాలిటీ డెవలప్మెంట్లో చెప్తూ ఉంటారు. కానీ ఆండాళ్ళకి 50 ఏళ్ళండి, ఎప్పుడు హుషారుగా ఉంటుంది. ఒకసారి హార్ట్ అటాక్, దేవుడు కనిపించాడు. నాకు 100 ఏళ్ళు నిండాయా, అప్పుడే చంపేస్తున్నావా అని అన్నాడు. అబ్బెబ్బే లేదు ఆండాళ్ళు, నీకు ఇంకా 30 ఏళ్ళు ఆయుష్ ఉంది అని అన్నాడు. ఆపరేషన్ సక్సెస్ అయింది, లేచి కూర్చుంది. దేవుడు చెప్పిన విషయం గుర్తొచ్చి ఎగిరి గంతేసింది. వెంటనే పక్కనున్న బ్యూటీ పార్లర్కి వెళ్ళింది, హెయిర్ డై చేయించుకుంది, ఫేస్ లిఫ్టింగ్ చేయించుకుంది. ఆ పక్కనున్న రెడీమేడ్ షాప్కి వెళ్ళి మంచి డ్రెస్ కొనుక్కుంది. వేసుకొని అద్దంలో చూసి ఎంత ముద్దొస్తున్నాను అనుకుంది. బయటకు వచ్చి రోడ్డు దాటుతుంటే లారీ గుద్ది చచ్చిపోయింది. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళింది. ఏంటి దేవుడా, 30 ఏళ్ళు ఆయుష్ ఉందన్నావు, అప్పుడే చంపేసావేంటి నన్ను అంది. ఓసి నీ మేకప్ తగలయ్యా, నిన్ను గుర్తుపట్టలేదు సుమి అని నాలుక కరుచుకున్నాడు దేవుడు. 5th class, 6th class, 7th class, 8th.